నకిరేకల్ పోలీసుల ముందుకు వింత కేసు వచ్చింది. తన కోడి కాళ్లు విరగ్గొట్టారని ఓ వృద్ధురాలు కంప్లైంట్ చేసింది. గొల్లగూడానికి చెందిన కడారి గంగమ్మకు ఒక కోడి ఉంది. రాకేష్ అనే వ్యక్తి ఇంట్లోని గడ్డివాము వద్ద గింజలు తినదని, ఈ క్రమంలో రాజేష్ కర్రతో కొట్టడంతో కోడి రెండు కాళ్లు విరిగిపోయాయి.
కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. ముసలి మేము చూస్తుంటేనే
దీంతో గంగమ్మ తన కోడి కాళ్లు విరగ్గొట్టిన రాకేష్పై కేసు
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు.
ఈడికే పోలీస్
నమోదు చేయాలని బోరున విలిపిస్తూ పోలీసులకు కంప్లైంట్ చేసింది.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు.
తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. కోడి అంటే లెక్కలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది.
మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని? ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడీలు వాతుకున్నాం. అసలు ఆయన దొడ్డి ఇతల మా ఇల్లు బర్రెను కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డిగా ఉంటుంది. ఆ వస్తుంది కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఇప్పుడు ఆడి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం, కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం.
చెప్పురా.
వీళ్ళు ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు.
ఈడికే పోలీస్ స్టేషన్లో
ఎవడు రాడు?
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని? కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
ఉంటాయి.
మరి పసలన్న చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ చిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
జరిమానా.
అంటే దానికి దండగా కట్టేయమంటావా, కేసు పెట్టమంటావా?
కాంపెన్సేషన్.
దండగా నాకు దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ తెరువు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగెందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోను, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే పొద్దున పిలిపిస్తా.
ఆ చేను ఉల్సి అంటే తిండినే కోళ్ళు ఇది కావాలని చేస్తుండ్రు మమ్మల్ని.
వాళ్ళ ఫోన్ నెంబర్ వాళ్ళ
ఏం చేయం మేము?
పిల్లగాని పేరు పొద్దున పిలిపిస్తా. పొద్దున పిలిపిస్తా పో వాళ్ళని. పొద్దున పిలిపిస్తా పో. చీకటి అయిందిగా. ఏం పేరు ఆయన పేరు?
ఆయన అయ్యా కడిగకు వచ్చింది మొన్న, ఆయన పేరు రవి, ఆయన కొడుకు ఆయన కొడుకు రాకి, రాకి అంటారు, రాకి ఆయన పేరు రాకి.
రవియా? పంపిస్తా పోయి ఎవరి చీకటి అయింది.